హాయ్ అండి, welcome to our channel Savithri Kante. మీరు కూడా నాలాగా హెల్దీగా weight loss అవ్వాలనుకుంటున్నారా? అయితే ప్రోటీన్ రిచ్ sprouts కర్రీని మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. చపాతీలోకైనా రైస్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఇంకా చాలా అంటే చాలా హెల్దీ అయిన పెసల మొలకలతో కర్రీ చేసి చూపించే ముందు పెసలతో స్ప్రౌట్స్ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పెసల్ని శుభ్రంగా కడిగి వాటర్ పోసి నైట్ అంతా లేదా 8 to 10 hours నానబెట్టాలి. పెసలు బాగా నానిన తర్వాత పెసల్లోని వాటర్ అంతా తీసేసి ఇలా పల్చటి క్లాత్లో వేసి మూట కట్టాలి. ఇప్పుడు ఆ మూటని గిన్నెలో పెట్టి గాలాడకుండా పైన మూత పెట్టి 10 to 12 hours అలానే ఉంచాలి. ఇది రైనీ సీజన్ కదండి, చల్లగా ఉంటుంది కాబట్టి స్ప్రౌట్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే స్ప్రౌట్స్ ఇలా రావడానికి 12 అవర్స్ పట్టిందండి. ఇలా స్ప్రౌట్స్ వచ్చిన తర్వాత వీటిని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. స్ప్రౌట్స్ చేసిన నెక్స్ట్ డే sprouts curry చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లోంచి బాక్స్ తీసుకొచ్చి నాకు కావాల్సిన పెసలు ఒక గిన్నెలోకి తీసుకుని మళ్ళీ బాక్స్ని క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. స్ప్రౌట్స్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే చాలా మంచిదండి. నేనైతే ఒక 2-3 డేస్కి మాత్రమే ఇలా ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా కర్రీ ప్రాసెస్ చూసేద్దామండి. నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు స్ప్రౌట్స్కి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని, 2 పచ్చిమిర్చిని, ఇంకా కొన్ని టమాటోస్ని తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ని పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ టైంలో టమాటోస్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పి తర్వాత అందులో కొంచెం పసుపు, ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి సరిపడా సాల్ట్, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదండి, అంతలోకి టమాటోస్ కూడా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసిన టమాటోస్ని వేసి ఒకసారి గరిటెతో తిప్పి టమాటోస్ని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించాలి. టమాటోస్ ఇలా బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో స్ప్రౌట్స్ని వేసి గరిటెతో మొత్తం కలిసేలా బాగా కలపాలి. తర్వాత ఇందులో సరిపడా సాల్ట్, మనం తినే కారానికి తగ్గట్టుగా సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఈ కర్రీని హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి మసాలాలు ఏమీ వేయట్లేదండి. మీరు కావాలంటే గరం మసాలా కొంచెం వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పి తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి. నేనైతే స్ప్రౌట్స్ని మరీ మెత్తగా ఉడికించట్లేదండి, అందుకే కొంచెం వాటరే పోసాను. మీరు స్ప్రౌట్స్ బాగా మెత్తగా ఉడకాలనుకుంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడికించి తర్వాత మూత తీసి ఫైనల్గా కొత్తిమీర జల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసల sprouts curry రెడీ. నేను చేసిన ఈ sprouts curry మీకు కూడా నచ్చిందా? నచ్చితే నేను పెట్టిన అన్ని వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.